కాకినాడ రూరల్ చొల్లంగి అమావాస్య సందర్భంగా బాలా త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి ఆలయం తెల్లవారుజాము నుంచి భక్తులతో కిటకిటలాడుతోంది. ఈవో చాగంటి సురేష్ నాయుడు మాట్లాడుతూ భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం భక్తుల తాకడి ఎక్కువగా ఉందన్నారు. ఈ కార్యక్రమాన్ని సహకరించి ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆనందరావు గారు సత్యవరం గ్రామస్తులు వంద రూపాయలు స్వామివారికి విరాళం ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామివారి శ్రీ బాల త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి స్వామివారి దర్శనం చేసుకుని పునీతులు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా స్వామివారికి ఉచిత ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది, తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా ఉచిత దర్శనాన్ని, అదేవిధంగా ముప్పై రూపాయలు యాభై రూపాయల టికెట్లని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ శ్రీ హర్షిత జ్ఞాపకార్థం కాకినాడ వాస్తవ్యులు స్వామివారికి వంద రూపాయలు సమర్పించి ఉన్నారు, విరాళం ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి శ్రీ స్వామివారి ఎల్లవేళలో చల్లగా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం అండి. ధన్యవాదాలు సార్, thank you sir. కొప్పనాథ్ రాజు గారు ఉప్పలంక గ్రామస్తులు, వారు కోరి ప్రార్థిస్తున్నారు. చిన్నవలసల గ్రామస్తులు శ్రీ రేకాడి శ్రీ రేకాడి కస్తూరి గారు చిన్నవలసల గ్రామస్తులు తాళ్ళ మండలం వారు యాభై రూపాయల విరాళం ఇచ్చున్నారు. వారిని వారి